మాతృదేవోభవ. ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారంలో కుంభరాశి వారికి గ్రహచారం ఏ విధంగా ఉంది, దానివల్ల కలిగే ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు కుంభరాశి వారికి రాశిలోనే శని, రాశిలోనే కుంభరాశిలోనే శని ఉండటం అనేటటువంటి స్వక్షేత్రమైనటువంటి వల్ల, షట్క్షేత్రం అవటం వల్ల శుభ ఫలితాలు కొన్నుంటే ఒకటిలో ఉండటం అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి. తద్వారా శుభ అశుభ ఫలితాలని ఇవ్వడానికి శనీశ్వరుడు సమర్థుడు. రెండు ఫలితాలు ఉంటాయి. ఇకపోతే ద్వితీయంలో రాహు, రెండవ స్థానంలో కుంభరాశి నుంచి రెండవ స్థానం అయినటువంటి మీనరాశిలో రాహు సంచారం జరుగుతుంది. రాహు సంచారం వల్ల శుభ ఫలితాలను ఇవ్వదు. ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే ఇది వాక్కు విషయంలో కానీ, అంటే మాట తీరు విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ధన విషయంలో కానీ అడుగు ముందుకు పడనివ్వడు. మనం మీరు ఎంత ముందుకి వెళ్ళాలనుకున్నా, మాట ఎంత సున్నితంగా మాట్లాడాలనుకున్నా ఎందుకునో మాటలో ఒక ఒక కటుత్వం, ధనం రాకపోవటం, చేతికి వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది, చేతిలో పడదు. ఆ విధంగా ధన విషయంలో, కుటుంబ విషయంలో కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు మనకి అంత తోడ్పాటును అందించజాలరు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని రాహు ద్వితీయ సంచారం ద్వారా కల్పిస్తూ ఉంటాడు. ఇక తృతీయంలో గురువు ఉన్నాడండి. ఆ తృతీయంలో గురువు కూడా అనుకున్నటువంటి సుఫలితాలను ఇవ్వజాలడు. ఎవరి యొక్క మనకి ఎందుకునో మరి ఈ వారం రోజుల్లో మనకి పనిచేసేటటువంటి ప్రదేశంలో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, ఇరుగు పొరుగు కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ మనకి ఎవరి దగ్గర నుంచి కూడా సహాయం అందదు. ఒక రకంగా వాళ్ళు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఈ గురువు సంచారం వల్ల, తృతీయంలో గురు సంచారం వల్ల మనకి ఆ విధమైనటువంటి సహకారం వాళ్ళు అందించలేకపోతారు. ఎవరిని ఇందులో దూషించవలసినటువంటి పని పని ఏమి ఉండదు. ఆ సంచార ప్రభావం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కుంభరాశి వారికి అష్టమంలో కేతు నడుస్తోంది. ఈ అష్టమంలో కేతు వల్ల కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు మనకి అందవండి, అందకుండా పోతాయి. కొంచెము జాగ్రత్తగా ఉండటం ఆరోగ్య విషయంలో అలాంటివి ఉండాలి. అలాగే దైవభక్తి కూడా మనకి ఎందుకో ఏ పని అవ్వకపోయినప్పటికీ ఏంటో రోజు పూజ చేస్తూనే ఉన్నాం, ఏంటో దేవుడు మన మొర ఆలకించట్లేదు అనేటటువంటి ఒక భ్రమ కలుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఈ కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశంలో కుజ, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాల యొక్క సంచారం నడుస్తోందండి. ఈ కుజ, బుధ, శుక్ర ఇందులో మూడు గ్రహాలు కూడా ఏకాదశంలో ఉన్న కారణంగా, సంచరించ సంచారం జరుగుతున్న కారణంగా మూడు గ్రహాలు కూడా అద్భుతంగా మీకు ఈ రాశి వారికి ఈ వారం రోజులు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ ఈ రాశి వారికి ఈ రాశి వారికి రా వస్తాయి. అందరూ కుజుల వల్ల బుధుడు, శుక్రుడు ఈ అందరికీ కూడా ఈ వారం రోజులు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం చాలా ఉంది. అంటే మాట విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఒక సుఖపడటంలో కానీ, ఒక మీ సహాయ సహకారాలు అందించడంలో కానీ ఏ విధమైనటువంటి గాయాలు లేకుండా ఆరోగ్య విషయంలో కానీ, బుద్ధి ఆలోచన విధానంలో కానీ ముగ్గురు మూడు గ్రహాలు కూడా చాలా చక్కగా అనుకూలించి చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. ఇకపోతే ఈ రవి ఈ రవి ఏంటంటే మీకు ఇక్కడ వ్యయస్థానంలో పడ్డాడు. ఈ రవి వ్యయస్థానంలో పడటం వల్ల కొంచెం ఏంటంటే ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతినొచ్చు, లేకపోతే అనవసరమైన ఖర్చులు కూడా కొంచెం పెరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఈ విధంగా అనారోగ్యానికి కావచ్చు, లేకపోతే ఆడంబరాలకు కావచ్చు, ఏదైనా కూడా మొత్తం మీద కొంచెం ఆరోగ్యం బాగుండకపోవటం, ధన వ్యయం కూడా ఉండేటువంటి అవకాశాలు మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మనకి కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ విధంగా చెప్పుకున్నట్టయితే మూడు గ్రహాలు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. కుజ, బుధ, శుక్ర గ్రహాలు. శనీశ్వరుడు సగం మట్లు స్వస్థానం కాబట్టి కొంత శుభాన్ని కలిగించిన, కొంత శుభాన్ని కలిగించిన నాలుగు గ్రహాలు అటుగా ఉన్నాయి. అందుచేత ఈ గ్రహాలు సగం అటు సగం ఇటుగా మనం చెప్పుకున్నప్పటికీ ఈ రాశి వారికి చాలా వరకు బాగుందని మనం చెప్పుకోవడానికి ఈ వెనకాడాల్సిన పని లేదు. ఏదేమైనప్పటికీ కూడా మనం చేసుకునేటటువంటి ఈ రోజు చేసేటటువంటి ఈ స్తోత్ర పారాయణ, దైవ దర్శనాలు, లేకపోతే దైవ ప్రార్థన ఇవన్నీ మామూలు, ఇవన్నీ చేసుకోండి. ఈ రాశి వారికి అంతా ఈ వారం అంతా శుభాలు కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్. ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తులారాశి వారికి గోచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాని గురించి మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తులారాశి వారికి రాశిలోనే చంద్రుడు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే చంద్రుడు ఎలాగ యోగకారకుడు అవుతాడు ఏ రాశికి చెప్పుకున్నప్పటికీ కూడా. ఇకపోతే తృతీయంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. యుతి ఉంది. ఆ యుతి ద్వారా తున్నా విడివిడిగా ఉన్నా కూడా తృతీయంలో కుజుడు యోగకారకుడే అవుతాడు, సహాయ సహకారాలు అవుతాయి. అలాగే సహాయ సహకారం మిత్రుల యొక్క, బంధువుల యొక్క సహ సహాయ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కుజుడు యొక్క సహాయ, కుజుడు ద్వారా మనకి అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మనకి అందజేసేటటువంటి ఫలితాన్ని ఆ కుజుడు అనేటువంటి ఆయన ఇస్తారు మనకి. ఇకపోతే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ మనకి వ్యాపార వ్యాపార విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు ఉండ ఉండవు ఈ బుధుడి యొక్క అక్కడ గోచార ప్రభావం వల్ల. అలాగే శుక్రుడి యొక్క తృతీయ స్థాన చలనం వలన కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు రావు చాలవు. అలాగే మన యొక్క కళత్ర స్థానంగా కళత్ర అంటే మనకి భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలో సంబంధించినటువంటివి కావచ్చు, అవి మనకి అనుకూలమైనటువంటి వాళ్ళు వాళ్ళు మనకు అనుకూలంగా ఉండరు. మనం చెప్పిన మాట కొంచెం పెడచెవిన పెట్టడం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మనం అనుభవించవలసినటువంటి సుఖాలు కూడా మనకి కొంచెం అందు అందుబాటులోకి రావు, అమల్లో అమల్లోకి రాకుండా కొంచెం మన మనం ఎంత సుఖం అనిపిద్దాం అనుకున్నామో అన్నీ ఉన్నా కూడా ఆ సుఖాలు మనం అనుభవించలేకపోవచ్చు ఆయన యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థంలో రవి ఉన్నారండి. చతుర్థంలో రవి ఉండటం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరు రవి. ఆ ఆస్థానానికి సంబంధించినటువంటి ఇంటి వ్యవహారాల్లో, భూ విషయాల్లో, మిగతా విషయాల్లో చర్చలు జరుగుతాయే కానీ ఒక కొలికి రాకుండా జరుగుతూ ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటాయి అంతే. ఇకపోతే పంచమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమంలో శని సంచారం స్వక్షేత్రమైనందున కొంతవరకు పర్వాలేదు, కానీ అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఆ విధంగా ఆ దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటము, అట్లాగే కొన్ని భావభావంగా మనం ముందు వెళ్ళాం ముందుకు వెళ్ళినట్టయితే కూడా కొన్ని అదృష్టాలు కొన్ని మనం పొందడానికి తగిన పరిస్థితులు కల్పించకుండా అడ్డుకుంటూ ఉంటారు సినిమా వాళ్ళు. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక పోయినట్టయితే షష్టమంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనకి రావాల్సిన అప్పులు రావటం కానీ, మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకుండా మొహం చాటుకు తిరిగేవాడు కూడా తనగా తానుగా వచ్చి మన అప్పులు మనకు తీర్చేయటము. అట్లాగే మనకి మనం ఎవరిని అడిగి ఉన్నాము, అవసరం మన అవసరం కోసం అడిగి ఉంటే కూడా వాడు ఇదిగో అదిగో ఇస్తాను ఇస్తాను అంటూ ఉంటాడు, కానీ ఇవ్వకుండా దాటుకుంటూ పోతున్న వాడు కూడా ఆ రోజున పిలిచి మరీ ఇవ్వటము. ఈ విధమైనటువంటి ఆరో భావానికి సంబంధించి అలాగే రోగ విషయాల్లో, రుణ విషయాల్లో మనకి అనేక విషయాల్లో రాహు చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో గురువు సంచారం జరుగుతోందండి. మేషంలో తులా తులా తులారాశి నుంచి ఏడో భావంలో అంటే మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది. అది కూడా మనకి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత భార్యా బిడ్డలందరూ కూడా మనకి చక్కగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండటము, మాట తీరు బాగుండటము, పిల్లలకు చక్కగా చదువుకోవటము, ఈ విధంగా సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా చక్కగా కాస్త దాని కుటుంబ పరంగా మనకు రావాల్సినటువంటి ధనమే కాకుండా గౌరవమే కాకుండా అన్నీ మనకు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే ఏ స్థానంలో కేతు ఉన్నారండి. ఆ కేతు వల్ల ఏ స్థానంలో కేతు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఏమాత్రం అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తారు. ఆయన ఆయన దత్త ద్వారా మనకి కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు, దైవభక్తి లేకపోవటము, కాస్త మనం రోజు పూజిస్తూనే ఉన్నాం కదా మనకు సరైన ఫలితం రాలేదు అనేటటువంటి ఒక ఒక రకమైన భావం, రోజు పూజ చేస్తున్నా కూడా ఫలితం రావట్లేదే అనేటువంటి వ్యతిరేక భావం, ఇలాంటి ఆలోచన కలిగేటువంటి అవకాశం కూడా మనకి కేతువు ఏ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అందుచేత మనకి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఏమి కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక వారం రోజులు మాత్రమే. ఈ రోజులు ఈ వీటి యొక్క ప్రభావాన్ని, మంచి గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ప్రభావం పెంచుకోవడానికి, మనకి అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తగ్గించుకోవటానికి ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేసుకోండి. అన్నిటికీ చెప్తున్నట్టే రోజు నిత్యము మనం చేసుకునే పూజ అలాగా ఉండడం అది కూడా చేసుకోండి. అన్నీ మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. దేనికి కంగారు పడక్కర్లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. శుభం భూయాత్.